మూడవ తరగతి తల్లీ భారతి వందనము గేయం నేర్చుకుందామా? తల్లీ భారతి వందనము, నీ ఇల్లే మానందనము. తల్లీ భారతి వందనము, నీ ఇల్లే మానందనము. మేమంతా నీ మల్లెలము, నీ చల్లని వడిలో మల్లెలము. తల్లీ భారతి వందనము. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మా. తల్లీ భారతి వందనము, నీ ఇల్లే మానందనము. కులమత భేదం మరచెదము, కలతలు మాని మెలిగెదము. మానవులంతా సమానమంటూ, మానవులంతా సమానమంటూ మమతను సమతను పంచెదము. తల్లీ భారతి వందనము, నీ ఇల్లే మానందనము. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికి నవోదయం. భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. భారత జనులకు జయం జయం.